Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు చిక్కుళ్ళు అండి, ఆల్ టైమ్ చిక్కుడు, గ్రీన్ కలరు, పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది, రెండు ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. పోయినసారి మీకు చూపించాను, ఆవు పంచకం వేసానండి. ఆవు పంచకం వేస్తే అస్సలు మనకు మామూలుగా మిల్లీ బగ్స్ కానీ పేను బంక కానీ ఎక్కువ వస్తుంది. ఇది ఎన్నిసార్లు కట్ చేసినా కూడా పేను బంక వస్తూనే ఉన్నిందండి. మనం పుల్లటి మజ్జిగ, నీమాయిలు అవన్నీ వేస్తూ ఉంటాము. వాటికంటే పవర్ఫుల్ ఉండేది ఆవు పంచకం అండి. ఆవు పంచకం వేస్తే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కొట్టి కూడా చాలా రోజులు అయింది. నేను 15 డేస్కి ఒకసారి కొడదాం అనుకుంటున్నాను. ఆవు పంచకం బెస్ట్ అండి. ఈ మధ్యలో మనం పుల్లటి మజ్జిగ, నీమ్ ఆయిల్ వేసుకోవాలా. ఆవు పంచకం వేస్తే మటుకు 100% ఈ పేను వంక రాదండి. మనం చిక్కుళ్ళు అవన్నీ వేయాలంటే అంటే చాలా, అంటే వంకాయ టమాటోస్లో మనం ఈజీగా పేను బంక పట్టదు, ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు మిల్లీ బగ్స్ కానీ. ఈ తీగలు చాలా ఉంటాయి, మన పేగు బంక పడితే చేత్తో తీయలేము, స్ప్రేతో చేస్తే కూడా పోదు. 3 రోజులు పుల్లటి మజ్జిగ కొట్టామంటే 3 రోజులు ఉంటుందండి. మళ్ళీ ఫ్రెష్గా పక్క రోజుకి ఫ్రెష్గా వచ్చేస్తాయి. ఈ ఆవు పంచకం కొట్టామంటే అస్సలు రాదండి. మీరందరూ నెలకి 2 సార్లు ఖచ్చితంగా కొట్టుకోండి, అస్సలు రాదు. నేను ఊరికి నుంచి నిన్న వచ్చానండి. అప్పుడేమో చాలా లేతగా ఉన్నాయి. సరే అంత లేతగా ఉంది, విత్తనం కూడా రాలేదు. ఇప్పుడు చూడండి విత్తనం వచ్చినాయి. కొంచెం విత్తనాలు ఉంటే చిక్కుడికి రుచిగా ఉంటుంది, మరి పలసంగా ఉంటే మనం తినలేము అసలు. అందుకని ఆగాను. ఈ చిక్కుళ్ళు ఏంటంటే కాయ వచ్చినప్పటి నుంచి చూసుకుంటుండాల, తొందరగా ముదిరిపోతాయి. ఇప్పుడేమో కరెక్ట్గా ఉండయి, కోసేసుకుందాం. చూడండి, నేను వాళ్ళ పిట్టగోడకి వృధాగా పోకుండా ఈ టబ్బు కూడా 100 రూపీస్ టబ్బే. నేను 3-4 ప్లాంట్స్ పెట్టాను. ఏమో 2 ప్లాంట్స్ అండి. 2 ప్లాంట్స్కి అన్నీ అల్లుకోపోయింది. చూడండి ఎంతగా ఇదిగా ఉందో. అలాగే ఈ టమాటో చెట్టు చూడండి, రౌండ్ టమాటో పడి మొలిచింది. లాస్ట్ ఇయర్ టమాటోస్ వేసాను కదా, చూడండి ఎంత నిగనిగగా మెరిసిపోతుండే. ఇక్కడ చూడండి ఇంకొకటి, ఇది బ్లాక్ టమాటానండి, దగ్గర చూపించింది. ఇది సేమ్ వంకాయలు ఉన్నట్టు ఉంటాయి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది బ్లాక్, కొంచెం ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది. ఇది కూడా పడి మొలిచింది గ్రో బ్యాగ్లో. సరే అని తాడు కట్టి పెట్టేశాను. సరేలేండి, ఇంకా మనం చిక్కులు కోసుకుందాం.
మొన్నే అటుపక్క కోసానండి, ఒక 3 కేజీలు వచ్చినాయి. మళ్ళా ఇక్కడ ఎన్ని కేజీలు వస్తాయో చూడాలి. ఇది ఇంకో టైప్ అండి చిక్కుడు, దీని పేరు తెలీదు, మీకు దగ్గర చూపిస్తాను చూడండి. దీనికి దీనికి తేడా. ఈ బుడ్డగా ఉండయి, ఫుల్ విత్తనం వచ్చినాయి. ఇవేమో పొడుగ్గా ఉండయి. 2 టైప్స్. ఇది ఒక్క చెట్టు వేరే ఉందండి, ఇది చూడాలి. దీని ఈ చిక్కుడిని ఏమంటారో చూడండి. బుడ్డ బుడ్డ కాయలు, కానీ విత్తనాలు టమాటా ఎర్రగడ్డేసి కర్రీలా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి చిక్కుడు. ఫుల్గా ఉన్నాయి చూడండి. ఎక్కడ మిల్లీ బగ్స్ కానీ పేను బంక కానీ ఎక్కడా లేదండి. మామూలు చిక్కుళ్ళో అసలు చిక్కుడు చెట్టు వేసామంటే చిన్న చెట్టుకే వచ్చేస్తుంది పేను బంక. అది పెద్ద తలనొప్పండి పేను బంక. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇదిగోండి ఈ చిక్కుడు చూడండి, ట్రే నిండా వచ్చినాయి. ఫస్ట్లో ఇంత పెద్ద ట్రే ఎందుకు దానా, చిన్నది తీసుకున్నాను. <laughs> అయినా చూడండి, ఇది చూడండి బుడ్డ బుడ్డయి, ఇవి కూడా బుజ్జి ట్రే నిండా వచ్చినాయి. ఇది ఒక ట్రే ఉండయి. ఇది ఒక పక్కన పెడతానండి. ఇంకో పక్కన పర్పుల్ చిక్కుడు ఉంది, రండి పర్పుల్ చిక్కుడు దగ్గర పోదాం. ఇక్కడ ఉంది, దీని వెనకాల వేస్తున్నా చూడండి. నేతి బీర ఉంది, వచ్చిన తర్వాత కోద్దాము. చూడండి మంచి కలరు, అసలు నాకు ఎంత ఇష్టమో ఈ కలర్ అంటే. చూడండి ఎంత మంచి కలరు పర్పుల్ చిక్కుడు. బా ఏం కలర్ఫుల్గా ఉన్నాయండి. అది ఇవి కూడా చాలా బాగుంటాయి.
అటువైపు కూడా పర్పుల్ చిక్కుడు వేస్తున్నా, ఫుల్ వేస్తున్నానండి. నేను లాస్ట్ ఇయరు ఒక 200 మెంబర్స్కి టమాటాలతోటి ఈ పర్పుల్ చిక్కుడు కూడా ఇచ్చాను అందరికీ. అబ్బబ్బబ్బా ఎన్ని కాయల చిక్కులే చిక్కులండి, మా గార్డెన్ నిండా చిక్కుడే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, గ్రీన్ ఆకులతోటి పర్పుల్ అన్నీ విత్తనం పెట్టుకున్నాయి బాగా. ఈ ప్రహరీ గోడకి అంతటికి వేస్ట్ పోకుండా ప్లేసు ఇలా పెట్టుకున్నాను. అటువైపు వెల్వెట్ బీన్స్ వేస్తున్నానండి. లాస్ట్ నేను చూపించాను కదా వెల్వెట్ బీన్స్. పెన్సిల్ దొండండి, పోయినసారి పెద్దది ఉన్నింది, అది పోయింది. మళ్ళీ నేను ఉమా అని నెల్లూరులో ఒక అమ్మాయి ఉందండి, పెన్సిల్ దొండ కావాలంటే ఇచ్చింది. పోయినసారి ఆ మడులు వేసానండి, పెద్దదైపోయింది. చూడండి చాలా బాగుంటుందండి, లేతగా ఉంటుంది. మనం ఎంత ఫ్రై చేసుకున్నా కూడా చాలా భలే ఉంటుంది. మామూలు దొండ కంటే పెన్సిల్ దొండ చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ తక్కువ పెట్టుకోవాలండి. చిన్న చెట్టు ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది. ఒక పూటకు వస్తాయి. చూడండి పెన్సిల్ దొండ. చూసేదానికి ఏం లేనట్టే ఉంటాయి, వస్తా ఉంటాయి వస్తూ ఉంటాయండి కాయలు. ఏడోడో కాయ ఉంది. చూసారా చిక్కుళ్ళు? ఇక్కడ పర్పుల్ చిక్కుడు బుడ్డకాయలండి. నేను ఇది అది ఒకటే అనుకున్నా. చూడండి మంచి కలరు బుడ్డకాయలు, లేతగా ఉంటాయి. అక్కడ డార్క్ కలర్ అండి, నేను గమనించలేదు. మా దానా చెప్పింది, అమ్మ ఈ వేరే చిక్కుళ్ళని ఇప్పుడే చెప్పింది. ఇప్పుడే కోసి మీకు చూపిస్తానండి దానికి దీని తేడా. నేను రెండు ఒకటే కావాలా, రెండు దగ్గర వేసామా అనుకుంటున్నా, కాదు, ఇది వేరే అది వేరే. రండి పోదాం. తర్వాత చూడండి టమాటోస్ రెడీగా ఉన్నాయి వేయడానికి. చూడండి ఎల్లో టొమాటో అన్నీ రాసి పెట్టుకొని ఉన్నాను.
ఎన్ని రకరకాలు ఉన్నాయండి టమాటోస్. నేను వింటర్ సీజన్లో వేయాలని చెప్పాను కదా పోయినసారి, అందరికి సీడ్స్ కూడా ఎన్ని ఇచ్చాను. ఇదిగోండి కాశీ టమాటోసు, ఇది వచ్చి రౌండ్ టమాటో. ఇవన్నీ నేను నా దగ్గర ఉన్న టమాటోస్ అనండి, ఏం కొన్నాయి కాదు. కుంకుమ కేసరి ఇవన్నీ వేయాలండి. 2 రోజుల తర్వాత అన్నీ వరుసగా వేసుకుంటా వస్తాను. అక్కడ ఇంకో చిక్కులు ఉన్నాయి కదా, అది పోదాం. ఇదిగో మర్చిపోయినా నేతి బీర ఉంది, ఇది కోసుకుందాం. ఇదిగోండి మొన్న కింద కూడా చాలా వచ్చినాయండి, వీడియో తీయలేదు. ఏడో ఒకటి బుజ్జిది ఉంది. మా ఇంట్లో ఎక్కువ నేతి బీరలు వచ్చేసినాయి బాగా. ఓకే, ఈ రెండు ఇక్కడ పెడతాను, అక్కడికి వెళ్దాం రండి. ఎందుకో ఇక్కడ ఇంకో ఇంటి ముందు ఉన్నాయండి ఇంకోటి. దానికి నేను అసలు గమనించలేదండి, రెండు ఒకటే అనుకుంటున్నా పర్పుల్ చూడంగానే. చూడండి పైన చాలా ఉన్నాయి, అవి నేను మళ్ళీ కోసుకుంటానండి. మీకు ఆ రెండు కలర్స్ చూపిద్దామని. చూడండి చూడండి, ఇది డార్క్ పర్పుల్. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో కలరు. ఇది వచ్చి డార్క్ కలరు, ఇది వచ్చి లైట్ కలరు. అది వేరే ఇది వేరే చిక్కుళ్ళు. ఇది ఇంకా విత్తనం పెట్టలేదండి, నేను మళ్ళీ వచ్చి కోస్తా. ఇప్పటికే లేకుంటే చిక్కుళ్ళు ఎక్కువ అయిపోతాయి. ఇక్కడ వైట్, దీని పేరు లీమా బీన్స్ అండి, లోపల ఉన్నాయి చూద్దాము. ఇక్కడ మొన్న ఒకసారి హార్వెస్ట్ చేశాను. ఇక్కడ ఇంకో నేతి బీరా ఉంది, ఇది లీమా బీన్స్ అంటారు. ఈ తొక్కుతో మనం ఏం చేయలేము, సీడ్స్తో చేసుకుంటాము. ఇలా రండి పందిర్లోకి వెళ్దాం. ఈడాడ చూసానే, ఇదిగోండి. ఇవి కాదు, ఏదో పైన ఉన్నాయండి, కనపడటం లేదు. ఇదిగో ఇది చూడండి పైన ఉన్నాయి. ఇదిగోండి ఇంకో చిక్కుడు, ఇది గ్రీన్ చిక్కుడు, ఇది లీమా బీన్స్. 5-6 వెరైటీలు ఉన్నాయండి నా దగ్గర. ఇక్కడంతా పర్పుల్.
ఇవి కొస్తా ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. పూత అయిపోయింది అనుకోండి, పైన కొమ్మలు కట్ చేసుకున్నామంటే మళ్ళీ ఫ్రెష్గా పూత పెట్టుకుంటా వస్తుంది. పూత అంతా అయిపోయిన తర్వాత ప్రూనింగ్ లాగా చేయాలి. ప్రూనింగ్ చేసామంటే మళ్ళీ వచ్చేస్తాయి. పూత అయిపోయిందని చెట్టు తీయబడలేదు, మళ్ళీ తీసుకోవాలా. మళ్ళీ ఈసారి నెక్స్ట్ సీడ్కి మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ వస్తాయి. పర్పుల్ మటుకు విత్తనాలు లేవు కదా, నేను మళ్ళీ కోసుకుంటా హార్వెస్ట్. ఇదిగో చూడండి, ఫుల్ కలుకోపోయి ఉంది. ఇక్కడ చూసారండి సొర, అదేదో ముందు బుడ్డకాయ అనుకున్నానండి ఏదోను, కానీ ఇదేంది రౌండ్గా ఉంది. అది చూడండి బేబీ సొరలాగా ఉంది. అది పొడుగు వద్దా అట్టే ఉంటుందా తెలీదు, చూడాలి ఎంత పొడుగు వస్తుందా ఏందని. సొర వేసా, ఒక్కటే వచ్చిందండి ఇందువల్ల. అది ఎంత పొడుగు వస్తుందో నేను మళ్ళీ చూపిస్తానండి మీకు. నేతి బీర కూడా మళ్ళీ కోస్తాను. రండి చూడండి, బీన్స్లో 1, 2 రకాలు, ఇది 3 రకాలు, ఇది 4, ఇది 5, అది ఇక్కడ 6, 6 వెరైటీస్ అండి చిక్కుళ్ళలో వెరైటీసు. పెన్సిల్ దొండ 6 రకాల చిక్కుళ్ళండి. నేను 2 రకాలు కొయ్యలేదు ఇప్పటికే. మొన్న ఒక రోజు కోసాను బుట్టడ, ఈరోజు 3 రకాలు కోసాను. చూడండి, అదండి హార్వెస్ట్. చూసారు కదండి 6 వెరైటీస్ చిక్కుళ్ళు. అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో చిక్కుడు. అందులో ఈ పేనుబంక ఏం రాకుండా ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా మనమైతే మార్కెట్ నుంచి తెచ్చి ఉప్పు వేసి ఒక అరగంట సేపు అట్టే నానబెట్టి 3 సార్లు వాష్ చేసి వేసుకోవాలా. ఇది జస్ట్ అయినా వాష్ చేయాలండి, మన ఇంట్లో ఎంత పండినా కూడా మనం వాష్ చేసుకొని చేసుకోవాలా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పేనుబంక రాకుండా మీరు కూడా ఈ రోజు నుంచే మీ గార్డెన్లో అంతా ఆవు పంచకం వేయండి. నేను ఒక రీల్ పెట్టున్నాను ఆవు పంచకం ఎలా వేయాలో. డైల్యూట్ చేయాలండి, డైరెక్ట్గా అట్టే వేస్తే ఈ మాడి మసిబొగ్గులైపోతాయి చెట్లు. తర్వాత మీరు వేశారు కదా, మీరు చెప్పారు కదా అని అనవాకండి నన్ను. ఖచ్చితంగా అది ఎక్కువ తక్కువ అని కాదు అండి, కొంచెం చూసుకునేయండి. ఎక్కువ డైల్యూట్ చేస్తే మటుకు సరిపోతుంది. అది కానీ వేశారంటే ఇంకా మీరు సగం అసలు ఏమి కొట్టకుండానే మీ గార్డెన్ అంతా క్లియర్గా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నాకైతే ఈ చిక్కుడు అయితే కలర్ భలే నచ్చిందండి. ఓకేనండి, thank you.